సంస్కృత సుభాషితం అనువాద పద్యం నూట తొంభై ఆరు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: న విషం మిత్యాహు భక్తస్వం విషముచ్యతే విషమేకాకినం హంతి భక్తస్వం పుత్రపౌత్రకం. భావం: విషం విషం కాదు, భక్తుల సొమ్ము నిజమైన విషం. విషం వలన ఒక్కడే మరణించును. కానీ భక్తుల సొమ్మును అపహరించిన వానికి పుత్ర పౌత్రాదులు నాశనమవుదురు. విషము మనమనుకున్నట్లు విషము కాదు, వివిధ భక్తుల సగు సొమ్ము విషము సమము. విధిగా ఒక్కడే మరణించు విషము వలన భక్తుల ధనమపహరించు వారికెల్ల పుత్ర పౌత్రాదులును నాశనమందు సుమ్మి.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.